సంక్షేమ పథకాల అమల్లో చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వమే నెంబర్ 1 స్థానంలో ఉందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్పష్టం చేశారు. శనివారం పట్టణంలోని 1వ, 15వ వార్డుల్లో పర్యటించిన ఆయన లబ్ధిదారులకు పింఛన్ నగదు అందజేసి స్థానికంగా ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి సముచిత స్థానంలో పింఛన్ అందజేస్తూ ప్రజారంజక పాలనే ధ్యేయంగా ఏపీ ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నేతృత్వంలో సంక్షేమం, అభివృద్ధి పరుగులు పెడుతోందని వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, వడ్డెర corporation director Kommera Durgarao, municipal chairman Madar Saheb, Macherla market yard chairman Rajaboina Madhu, vice chairman Gundala Srinivasarao, TDP senior నాయకులు యాగంటి మల్లికార్జునరావు, కజ్జం సైదయ్య, బండ్ల బ్రహ్మం, శ్రీను, వార్డు బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంతా మనకి కేసీపీ వెనక వాళ్ళ
మా అరవబాకండి. ఏం కార్డులు అందరికి ఇచ్చారు కదమ్మా. నువ్వు చెప్పేది విను. నేను పోయినాక నువ్వు ఎవరు చెబుతావు? అందుకని నేను ఉండంగానే నేను చెప్పేది కూడా నువ్వు వినాలి.
తీసుకో, తీసుకో.
అయిపోయిందా?
ఇప్పుడే గారు గంట అయిపోయింది వచ్చి.
వచ్చి గంట.
ఎందుకంటే మాకు ముగ్గురు ఆడపిల్లలు చేయాలి, క్యారేజ్ పెట్టుకోవాలి. వాళ్ళు
ఒకళ్ళని ఒకళ్ళకి వేసి మిగతా వాళ్ళు వాళ్ళని వేయమని చెప్పు. వరుస కూర్చొని మెట్ల మీద
మన 50,000 మంది పెట్టారు చాలా. ఇంకెంతమంది పెట్టారు మీరు?
మరి
వస్తుంది ఇప్పుడే ఎప్పుడు
ఇప్పుడు మరి మాకు రూపాయి ఇచ్చేవాడు లేడు.
నీకెందుకయ్యా అసలు?
ఎందుకయ్యా అంటే నాకు మాత్రం డబ్బులు అవసరం లేదు.
ఎంతమంది?
మన పోలింగ్ బూత్ ఏజెంట్
బాబు.
ఎవరిది ఇల్లు పెద్దయినా? నీ సొంతమేనా? గట్టి నిలేసినావుగా.
అయ్యో,
నెల నెల పెన్షన్ ఇస్తుండ్రా?
వస్తుండయ్యా.
ఎంత ఇస్తుండ్రు?
4000.
మీరేమో అన్ని పంపించారు మీకు ఈ 3 రోజులు ఇల్లు తర్వాత అప్లికేషన్ సచివాలయంలో పెట్టుకోండి. ఏడుండటం మీకు ఎప్పుడైనా ప్రమాదం.
అంతకుముందు మీకు ఇవ్వలేదుగా మీకు స్థలాలు
ఇచ్చారు కానీ కట్టలేదు సార్.
ఇచ్చారు.
ఏడిచ్చారు?
గంగే.
పెట్టుకుంటే అక్కడ ఇల్లు వచ్చినప్పుడు ఇల్లు ఇస్తాం. ఇక్కడ మీరు పడిపోయినా ఇవ్వరు.
మీరు కూడా రండి సార్. కమిషనర్ గారు మీరు కూడా రండి సార్.
ఈ ఇల్లు పట్టా కాదు కమ్మా, మీ అందరూ ఈ నుంచి పోవాల్సిందే.
కాదు, ఇక్కడ ఉన్న మాకు ఎటు లేదు.
స్థలాలు ఇస్తాము, ఇచ్చిన కాడికి పోవటమే. ఏడుంటే
పట్టుకో.
భార్య
సీను jagan.
ఎంఆర్ఓ గారు వస్తారు, మొత్తానికి స్థలాలు ఇస్తారు, మీరు అటుకు వెళ్ళిపోండి.
కానీ పట్టాలు ఎత్తలేదు. మీరు అక్కడున్న దగ్గర ఉండండి, బిఆర్ వస్తాడు, మొత్తం నోట్ చేసుకున్నాం, మేము కూడా వస్తాం.
కొంచెం పక్కన జరగండి.
ఈరోజు రాస్తాం.
మా కట్టించేసిన సార్.
వస్తారు, స్థలాలు రాస్తారు. మీ అందరికీ
పట్టుకోమా.
తెలియస్తారు.
పట్టుకోమ్మా.
స్థలాలు ఇప్పిస్తాం, పెట్టుకోండి. ఎంఆర్ఓ గారు వచ్చి అన్ని రాసుకుంటారు.
స్థలం ఇప్పిస్తే వెళ్తాం సార్.
వెళ్ళండి.